Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఈ రోజుల్లో కొందరు తల్లిదండ్రులు తమ పిల్లల పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా చేయాలని అనుకుంటున్నారు. కాస్త డబ్బులుంటే చాలు బంధువులందరినీ ఇంటికి పిలిచి వారి ముందు కేక్ కట్ చేస్తారు. ఆ తర్వాత వివిధ రకాల వంటకాలతో విందును కూడా ఏర్పాటు చేస్తారు. వీటన్నింటినీ చూసిన బంధువులు అబ్బా కొడుకు బర్త్డే ఎంత గ్రాండ్గా చేశాడో అంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఇలాగే నా కుమారుడి బర్త్డే గురించి కూడా నలుగురు చెప్పుకోవాలని చాలామంది తల్లిదండ్రులు ఆరాటపడుతూ ఉంటారు. ఇందులో భాగంగానే భారీ డబ్బును వెచ్చించి బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేస్తుంటారు. కానీ ఇలాంటి ప్రశంసలు నాకేం వద్దు అనుకున్న ఓ తండ్రి మాత్రం తన కుమారుడి పుట్టినరోజు వేడుకలను చాలా సింపుల్గా చేసి ఇప్పుడు అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇంతకు ఈ తండ్రి చేసిన గొప్ప పని ఏంటి? అందరిలా కాకుండా కొత్తగా ఏం చేశాడు? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలి అంటే ఈ వీడియో చూడాల్సిందే. ఇంతకు ఈ తండ్రి చేసిన గొప్ప పని ఏంటంటే, కుమారుడి పుట్టినరోజు కావడంతో ఆ తండ్రి తన కొడుకుని అందరిలా గుడికి తీసుకెళ్లలేదు, సినిమాకు తీసుకెళ్లలేదు. కానీ రోడ్డు పక్కన ఎండలో పూలమ్ముతున్న ఓ వృద్ధురాలి దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళాక ఆ పిల్లాడి తండ్రి కొత్త గొడుగును ఆ మహిళకు అందజేశాడు. ఇంతేకాకుండా ఓ జత కొత్త బట్టలను తన కుమారుడి చేతుల మీదుగా వృద్ధురాలికి అందించాడు. ఇవి తీసుకుని ఆ ముసలవ్వ సంతోషంతో మురిసిపోయింది. అనంతరం నిండు నూరేళ్లు ఇలాగే సంతోషంగా ఉండు బిడ్డ అంటూ ఆ పిల్లాడిని ఆశీర్వదించింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయితే కొందరు ఆ తండ్రి చేసిన పనికి హ్యాట్స్ ఆఫ్ చేస్తుంటే, మరికొందరు మాత్రం సమాజంలో మీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని, మీరు చాలా చల్లగా కలకాలం ఉండాలి అంటూ కూడా కామెంట్స్ చేశారు. ఇంతేకాకుండా ఈ వీడియోను చాలా మందికి షేర్ కూడా చేశారు. తమ పిల్లల పుట్టినరోజు వేడుకల గురించి అబ్బా పిల్లల బర్త్డే ఏం చేశాడ్రా అంటూ నలుగురు చెప్పుకునేలా చేసుకోవాలని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఈ తండ్రి మాత్రం అలా ఆలోచించలేదు. తన కుమారుడితో కలిసి ఓ వృద్ధురాలికి సహాయం చేసి ఇప్పుడు అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. పుట్టినరోజును ఇలా సాయం చేసి కూడా ఆశీస్సులు పొందొచ్చు అంటూ చక్కని మెసేజ్ను కూడా ఇచ్చారు. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగింది అనేది మాత్రం తెలియరాలేదు. తన కొడుకు బర్త్డేని చాలా సింపుల్గా చేసి అందరి చేత ప్రశంసలు పొందుతున్న ఈ తండ్రి చేసిన పనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.